ఈజీ అని మీరు అనుకుంటే, ఇందాక దీపక్ గారు ఏం చెప్పారు? వన్ డేలో వన్ డేలో వన్ డేలో వన్ డేలో అది ఈజీ అని మీకు అనిపిస్తే వన్ డేలో అలా క్రౌన్ అయిపోతారు. ఇది నిజం. సో మన మైండ్ మన మైండ్ సో ఇది ఈజీ అనిపిస్తే ఇది ఈజీనే. సో మరి ఈజీ అనుకుంటున్నారా, ఇంపాసిబుల్ అనుకుంటున్నారా, హార్డ్ అనుకుంటున్నారా? ఏది కావాలి? ఏది ఈజీ? ఏది ఈజీ? ఏది ఈజీ? ఏది ఈజీ? ఏది ఈజీ? ప్రతి ఒక్కరు మనం అబ్జర్వ్ చేయాలి. అప్పుడు మన బిజినెస్ ఎలా జరుగుతున్నది మనకు అర్థమవుతుంది. మనం ఏం చేస్తాం? చేస్తున్నారు కదా, వచ్చింది కదా చాలు, కింద వాళ్ళు చేస్తున్నారు కదా మనకెందుకు, వచ్చినంత వస్తుంది, నేను తిరుగుతున్నానా? సార్ అది రాంగ్. ఒక లీడర్గా మీరు ఎదిగితే మీ గ్రో మీ కింద ఉన్న గ్రోత్ అలాగే ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఆ ఎవ్రీ మంత్ గ్రోత్ పెరగాలంటే ఎవ్రీ డే ఈరోజు ఎన్ని జాయినింగ్స్ వచ్చినాయి, ఎంత పీ వచ్చింది, నెక్స్ట్ డే ఎంత గ్రోత్ వచ్చింది, ఎంత పెరిగింది, ఈ కాలిక్యులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కాలిక్యులేషన్ లేకపోతే మన బిజినెస్ ముందుకు వెళ్ళదు ఫ్రెండ్స్. సో ఎవ్రీడే ఉండాలి, ఎవ్రీ మంత్ ఉండాలి, ఎవ్రీ ఇయర్ ఉండాలి. ఫైవ్ ఇయర్స్ అనుకున్న గోల్ ఈజీగా మనం రీచ్ అవుతాం. సో అలా గోల్స్ ఉన్నవాళ్ళు, విజన్ ఉన్నవాళ్ళు వాళ్ళని ఎవడు ఆపలేడండి. ఇది నిజం. ఇదివరకు మీకు నేను చెప్పున్నాను అనుకుంటా స్టోరీ, అయినా మళ్ళీ ఆ స్టోరీ చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. సో జీవితంలో ఎదగాలంటే రిస్క్ చేయాలి ఫస్ట్. మన గోల్స్ రీచ్ కావాలంటే రిస్క్ చేయాలి. రిస్క్ చేయకుండా మన గోల్స్ ఏది కంప్లీట్ కాదు. ఓకే, రిస్క్ ఇది ఇంకేదైనా మార్చం లేదంటే ఏమన్నా అవట్లా ఏదైనా చూడండి, ఇందులో ట్రై చేస్తాను. సో రిస్క్ చేయాలి. రిస్క్ చేయకపోతే జీవితంలో ఎదగ. రిస్క్ అంటే ఏంటంటే వంద టన్నులు మన మీద నెత్తి మీద పెడతాం కాదండి, తల మీద. ఓకే, రిస్క్ అంటే మన జీవితంలో ఎదగటానికి కొన్నిటిని మనం అవాయిడ్ చేయాలి, కొన్నిటిని అవాయిడ్ చేయాలి. అలా అవాయిడ్ చేస్తేనే మనం ఇందా హీరో అనుకున్నాం కదా, ఆ హీరో మనం అవ్వగలుగుతాం. కానీ మనం ఏం చేస్తామంటే అన్నీ మనకి కావాలి. వయసులో ఉన్నప్పుడు మూల కూర్చున్న తర్వాత మూల అంటే వయసు పెరిగిన తర్వాత మూలకి వెళ్తాం కదా, అప్పుడు మన మైండ్ ఆలోచిస్తే నేను అప్పుడు ఇట్లా చేశాను, చాలా తప్పు చేశాను. అప్పుడు ఎవడు వింటాడండి మన మాట? మీరు ఇన్కమ్ తీసుకొని ఉంటే మీ మాట వింటారు, మీరు తీసుకోలేదు కాబట్టి మీ మాట ఎవరు వినరు. వయసు అయిపోయిన తర్వాత ఏదో చెప్పాలనుకుంటే ఎవరు వినరు. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మాట వినాలంటే మీరు రిస్క్ చేయాలి. రిస్క్ చేస్తేనే జీవితంలో ఎదుగుతారు. సో వన్స్ ఒక్కసారి రిస్క్ చేసి, రిస్క్ అంటే సింపుల్, ఫంక్షన్లోనే ఒక వన్ ఇయర్ అవాయిడ్ చేయటం, ఫ్రెండ్స్ రమ్మన్నారు ఒక వన్ ఇయర్ అవాయిడ్ చేయటం, టైంపాస్ సరదాగా ఫ్రెండ్స్ పిలుతారు అవాయిడ్ చేయటం, ఇట్లా అవాయిడ్ చేసినప్పుడు సో ఎదగాలని రిస్క్ అంటే కష్టపడటమే రిస్క్, ఇక్కడ ఏం లేదు.
కష్టపడతాం మన కోసం మనం కష్టపడతాం, రిస్క్ అంతమించి ఏం లేదు. ఫంక్షన్లకు అన్నింటికి దూరం పెట్టి రిస్క్ చేస్తే అనుకున్న గోల్ రీచ్ అవడం చాలా ఈజీ. సో అలా రిస్క్ చేసిన